కాంగ్రెస్ ప్రభుత్వం కమిషన్లు, విచారణ పేరిట క్షణికానందం పొందినప్పటికీ మాజీ సీఎం కేసీఆర్ మాత్రం రైతు బాంధవుడిగా నిలిచిపోతారని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు. తెలంగాణ ఆకలి తీర్చేందుకు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించి పొలాలకు నీళ్లిచ్చి రాష్ట్రాన్ని పచ్చగా మార్చిన కేసీఆర్ భూగోళంలో లేని తప్పు చేసినట్లు కాంగ్రెస్ నేతలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. రాష్ట్ర వ్యతిరేకుల కోరికను నెరవేర్చే కార్యాన్ని ప్రభుత్వం చేపట్టిందని ఆరోపించారు. ప్రాణాలకు తెగించి తెలంగాణ కోసమే పోరాడిన కేసీఆర్ ఇటువంటి వాటికి భయపడరని పేర్కొన్నారు. తాత్కాలికంగా కాంగ్రెస్ కొంతమేర ప్రయోజనం పొంది ఉండవచ్చు, కానీ యథార్థం ప్రజలకు అర్థమవుతుందని నిరంజన్ రెడ్డి స్పష్టం చేశారు.
ఘోష్ గారి నివేదిక బయట పెట్టకుండా అధికారుల బృందం ఇచ్చినటువంటి దాన్ని ప్రిసైజ్ చేసి ఇచ్చినటువంటి దాన్ని పెట్టి అందులో పారాగ్రాఫ్లలో కూడా అవసరమైనవి చదివి అవసరం లేనివి వదిలేసి ఎంత దాపరికం ఎందుకంటే నాకు అర్థం కాదు. నివేదికలో ఏముందో మీరు ప్రభుత్వ పరంగా వెల్లడి చేసే కంటే ముందే పత్రికలలో వస్తుందా, మీ అనుకూల పత్రికలలో వస్తుందా? ఎలా కాళేశ్వరం కట్టి అదే గోదావరి మీద కేసీఆర్ కాళేశ్వరం కడితే అభినందించాల్సింది పోయి ఎన్ని కాకుల్లాగా ఎన్ని రకాల నిందలండి. ఎనభై నాలుగు వేల కోట్ల ఖర్చు పూర్తి అయ్యే కంటే మొదలే లక్ష కోట్ల అవినీతి జరిగిందని బజాజ్కి ఎత్తుకుంటుంది కాంగ్రెస్. ఓ నీతి నియమం లేదు.